సిరిసిల్లా పట్టణంలోని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలనాన్ని పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు సిరిసిల్లా పట్టణంలోని దుర్మార్గ పాలన చేస్తున్నట్టు సిరిసిల్లా పట్టణ ప్రజలందరికీ దీన్ని బట్టి అర్థమవుతుంది వారి నాయకులు ముఖ్యంగా జిల్లా స్థాయిలో ఉన్న ప్రజా ప్రతినిధులు కాకుండా ఒక అధికారులు చూద్దా ఈరోజు సిరిసిలా పట్టణంలో ఉండి బిఆర్ఎస్ పార్టీ నాయకులు కేవలం ఈ పార్టీని భయం భ్రాంతలో గురి చేసి ఒక సిరిసిల వాతావరణాన్ని ఒక రోడ్డు పను పోతే సుత ఒక టీఆర్ఎస్ అంటే భయపడే స్థాయిలో చేయాలని ఒక కంకణం కట్టుకొని ఈ మధ్యన అధికారుల అడ్డగందలతోటి దాదాపు పది సంవత్సరాలు పాలన చేసిన కేసీఆర్ గారిని కేటీఆర్ గారు కానీ ఇతర పార్టీ వ్యక్తులు వస్తే ఆపేయతగా మేము లేచి సీట్ ఇచ్చి అలా ప్రేమాభిమానాలు చూసిన గొప్ప వ్యక్తి కేటీఆర్ గారు ఇలా అంత గొప్పగా పరిపాలించి ఇలా ఆ పరిపాలన నేర్చుకునే కొంతమంది వ్యక్తులు మా పార్టీని విడిచి కాంగ్రెస్ అధికారం ఉండాలని ఒక ఆకాంక్షతో పోవడం జరిగింది ఆ వ్యక్తులకు అర్థమవుతుంది ఇలా గత పాలకుల్లో మమ్మల్ని ఎంత గౌరవించు ఈ టిఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇలా ఈ పాలన చూస్తుంటే కొంతమంది వాళ్ళకే గింత మార్ప అనేది ఇప్పటికీ కాంగ్రెస్ నాయకులకు అర్థమవుతుంది మొన్నటికి మొన్న దాదాపు మొన్ననే పెద్దలు జిల్లా కలెక్టర్ కావచ్చు ఎస్పీ గారు కావచ్చు ఒకటే మేము అడిగిన చూటుగా అసలు వాళ్ళు చేసిన తప్పేంటిది ఒక చట్టం రెండు వేల ఏడులో చంద్రబాబు నాయుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్న ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక చట్టం అనేది తీసుకొచ్చింది పోటీ కింద ఆ రెండు వేల ఏడు దాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు దాన్ని రెండు వేల పదిహేడు వరకు ఏమన్నా అసైన్ ల్యాండ్ కానీ సాదా పైనల పట్టాల్యాండ్లు కానీ చేర్చుకోవచ్చని ఒక జీవో ఆల్రెడీ ప్రభుత్వం రిలీజ్ చేసింది దానికి అనుగుణంగా ఇలా ఎంఆర్ఓ కావచ్చు ఆర్డీఓ కావచ్చు ఇవ్వలేనా కానీ విఆర్ఓ కావచ్చు ఒక చట్టం అనేది వెసులుబాటు ఉంటేనే ఆ పరిధిలోకి వస్తుందంటేనే ఏ ఉద్యోగి కానీ తనమించిన ధర్మం ఎవరు చేయరు ఆ ఆ మాదిరిగా కొన్ని ఆపత్తి సంపత్కు ఉన్న వ్యవస్థలు కొంతమంది ఉన్న ల్యాండ్ అట్లా అనుకుంటే రెండు వేల ఒకటి రెండు వేల తొంభై పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల పది పన్నెండు లోపలనే ఇప్పుడు వీళ్ళు చెప్పిన పేరు దాదాపు కాంగ్రెస్ మన తెలంగాణ రాష్ట్రంలో ఇలా ఒక టిఆర్ఎస్ పట్టాలు అనేది ఇవ్వలేదు కానీ దాన్ని ఏంటంటే భూతద్దంలో పెట్టి చూయించి ఇలా మీరు పబ్బం గడుపుకుంటున్నారు రెండోది మొన్నటికి మొన్న బ్రాహ్ప్రాక్తులకు గురి చేస్తాను ఒక లిస్టు తయారు చేసి నాయకులు తయారు చేసి వాట్సాప్లో అలా అలా లే మాకు తీయరాదా మాకు చేయరాదా ఎంతమంది కాంగ్రెస్ వాళ్ళు ఉన్నాయో మాకు తెలియదా ఎవరు ఏ మాత్రం ఇచ్చుకున్నారో మాకు తెలియదా పక్క పొన్న కూకున్న వాళ్ళు లేదా చరిత్ర చూస్తుంటే మొత్తం బయట పెట్టే అంత కెపాసిటీ ఉంది కానీ మేము మురుకులం కాదు కానీ ఇప్పటికైనా అర్థం చేసుకొని అసలు కక్షపాలనతో చేస్తుండ్రు సిరిసిల్ల పాలన అని చెప్పి కక్ష పూర్తికం చేస్తుందని అని చెప్పి దీన్ని బట్టి మాకు అర్థమవుతుంది నిన్నటికి నిన్న దాదాపు వాళ్ళు హైదరాబాదులో ఒక కార్యక్రమానికి పోతే బండి దేవాసు కావచ్చు మన కోడి అంతయ్య గారి కావచ్చు వాళ్ళొక ప్రజాప్రతినిధుడు తప్పు ఒకవేళ ఫోన్ చేసి పిలిపించుకుంటూ చూస్తే వచ్చి సలిండర్ అయ్యేంత వ్యక్తులు వాళ్ళు మరి వాళ్ళు ఏమన్నా మడ్డలు ఇక్కడ నుంచి పోయే నాలుగైదు మడ్డలు చేస్తుంటా అంతా సెల్ ఫోన్ సిగ్నల్ పెట్టి టవర్ లేకుండా ఉండి చూపించుకొని అక్కడికి పోయి అరెస్ట్ చేసి వచ్చి రాత్రి రాత్రి రిమాండ్ చేస్తారు వాళ్ళు చేసిన తప్పేంటిది మేము అడుగుతున్నాం జిల్లా ఎస్పీ గారిని ప్రభుత్వాన్ని వాళ్ళు చేసిన తప్పేంటిది అయ్యో ఇక్కడికి వెళ్ళి పోయిండు సిద్ధిపేటలో ఇద్దరిని చంపిండు అక్కడ హైదరాబాద్కి వెళ్ళి చంపిండు అంటే అక్కడ ఉన్న కొద్ది జనానికి ఇబ్బంది అవుతుంది మేము పోయినాం పోలీసులు సిగ్నల్ బట్టి తెచ్చినాం తెచ్చి కూకుండా పెడితే దాన్ని మేము సుతాచం వ్యక్తం చేస్తున్నాం వాళ్ళు చేసే తప్పేంటిది అధికారులు చేసిన తప్పును కప్పిపుచ్చుకుంటూ అధికారులు చూపించుకుంటూ ఇలా బీఆర్ఎస్ పార్టీ ప్రజాపత్రను కక్ష సాధింపు చర్యలు చేస్తు ఇదైతే పూర్తి స్థాయిలో సిరిసిల్లా పట్టణంకు మరి పత్రికా సోదరులకు అర్థమవుతుంది ఇకనైనా తప్పు చేసిన వ్యక్తిని శిక్షించూరి కానీ మాత్రం ఇటువంటి చిన్న చిన్న దానికి ఇంత గురి గురిచేస్తే పబ్లిక్ తిరగబట్టే రోజు వస్తది విద అర్థం చేసుకోవాలని చెప్పి చిన్నటి రోజున కరీంనగర్ అభివృద్ధి సమీక్ష సమావేశంలో జరిగిన చర్చ సందర్భంగా జరిగిన సందర్భంగా మా భారత రాష్ట్ర పార్టీ గౌరవ శాసనసభ్యులు హుజురాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులు బాలికౌశిక్ రెడ్డి గారి మీద కేసు నమోదు చేయడం దురుద్దేశపూర్వకంగా మీడియా పరంగా వక్రీకరించి రాయించి తప్పుడు ఆరోపణలు చేయడం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఏదైతే భారత రాజ్యాంగం ప్రకారం తెలంగాణ చట్ట శాసనసభకు ఎన్నికైనరో జగిత్యాల శాసనసభ్యుడు సంజయ్ కుమార్ మరి నువ్వు టీఆర్ఎస్ పార్టీ పక్షాన కేసీఆర్ దయతోటి కేసీఆర్ గారు టికెట్ ఇస్తే రెండుసార్లు గెలిచి ఎన్నికలలో భారత రాష్ట్ర సమితి పక్షాన నేను పోటీ చేస్తున్నా కేసీఆర్ గారి దయతోటి మొదటి దఫా జగిత్యాల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన కేసీఆర్ గారి అని నేను శాసనసభలో అడుగుపెట్టినా రెండవసారి కూడా నేను చేసిన అభివృద్ధి కేసీఆర్ గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా వారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలను చూసి నాకు ఓటెయ్యిరని ఇంటింటికి ఓటర్ ఓటర్ను అభ్యర్థించిన ఎలా సంజయ్ కుమార్ మరి ఏ అధికారంతో ఏ చట్టపరంగా ఏ శాసనంతో నువ్వు అభివృద్ధి సమీక్ష సమావేశంలో ప్రస్తుత అట్టదారిలో వచ్చిన రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని ఉద్దేశించి ఆ ప్రభుత్వంలోని అభివృద్ధి కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి మాట్లాడుతుంటే అట్టుకోవడం ఎందుకు సమంజసం కాదు బరాబరి అట్టుకోనుడే ఏ భారత రాజ్యాంగం ప్రకారం ఏ రాజ్యాంగ స్ఫూర్తితోటి నువ్వు శాసనసభ్యునిగా ఎన్నికైన మరి పార్టీ ఫిరాయించి కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా తొత్తుగా మారి ప్రజలను వంచిన శాసనసభ్యునివి నువ్వు బరాబర్ బిఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి మరి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి నీ ముఖం చూసి ఓట్లేస్తే నువ్వు గెలిచినట్టు ఉంటే నువ్వు అభివృద్ధి సమీక్ష సమావేశంలో మాట్లాడాలని చెప్పేసి మా గౌరవ శాసనసభ్యుడు కౌశిక్ రెడ్డి గారు ఆక్షేపించారు బరాబర్ ఆక్షేపించుడే ఒక్క జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కాదు పార్టీ మారిన శాసనసభ్యులు కావచ్చు లేకపోతే ఎమ్మెల్సీలు కావచ్చు ఏ స్థాయిలో ఉన్న కానీ ఎప్పటికప్పుడు ప్రజాక్షేత్రంలో ఎండగడతాం ఎందుకనంటే బీఆర్ఎస్ పార్టీ అధినేత ఈ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి గౌరవ నేను తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు ఏజెన్సీ కేసీఆర్ గారి నాయకత్వంలో వారి టికెట్ నిస్తే తెలిసిన మీరు మరి ఏ భారత రాజ్యాంగం ప్రకారం అయితే శాసనసభ్యమని చెప్పుకుంటా ఉన్నారు మరి ఆ స్ఫూర్తికి ఆ రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా మీరు పార్టీ మారినప్పుడు మీరు కండువా మార్చుకున్నప్పుడు మీరు మీ పద్ధతి మార్చుకున్నప్పుడు బరాబర్ టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి మీ పొద్దున్న పార్టీ నుంచి తెలిసి నువ్వు మాట్లాడాలి సమావేశాలన్నా చెప్పి నేను పార్టీ మారలేదని కఠినంగా ఉన్నాను ఒకసారి కూడా కండవ కప్పలేదని ఒకసారి ఒకసారి దొంగ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ పంచన చేరలేదని ఒకసారి దొంగలతో సోపతి చెందనైనా రోతారీ నువ్వు ఎవరి పార్టీ నుండి మాట్లాడుతున్నావు ఎవరి పార్టీ పక్షాన మాట్లాడుతున్నావు మేము ప్రజలకు నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు నువ్వు కాంగ్రెస్ శాసనసభ్యులు అని చెప్పదలుచుకున్నావా శాసన శాసనసభ్యులని చెప్పదలుచుకున్నావా లేకపోతే దొంగ నాయకత్వంలో దొంగల పార్టీలో చేరినని చెప్పదలుచుకున్నావు అని బాబరి మా పాడి కౌశం రెడ్డి గారు ఆక్షేపించారు అడ్డుకున్నారు మీరు ఈ సమాధానం చెప్పిన తర్వాతనే మీ అభివృద్ధి కార్యక్రమాల గురించి చెప్పాలి ఈ అభివృద్ధి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ హయంలో ఏం జరిగినాయి తెలియదా పదేళ్ళ టీఆర్ఎస్ పార్టీ పాలన జగిత నియోజకవర్గంలో ఇలా జిల్లా వ్యవస్థను దర్శించబలమైంది ఇలా రైతాంగం ఉన్న అనేక కార్యక్రమాలు ఈ జగిత్యాల జిల్లాలో జగిత్యాల జిల్లా కేంద్రంలో చేసినారు రైతు బంధువుంటామని చేసినారు రైతు రుణమాఫీలు పూర్తిగా ఇబ్బంది ఏదని చేసినారు అట్లాగే రైతులకు ఇవ్వాల్సిన అనేక కార్యక్రమాలను కూడా అడ్డుకుంటున్న పార్టీ ఏదైనా ఉందానంటే అది కాంగ్రెస్ పార్టీ అబద్ధాల రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ అని రైతు ఆ రైతుల కోసం నిబంధన లేదా సంజయ్ కుమార్ డాక్టర్ నువ్వు కనీసం మిగతా క్లానతో పనిచేయాల్సింది నిజంగా కూడా ఇంకో లంచె ఉంటే నిజంగా నువ్వు ఒక చదువుకున్న వ్యక్తిగా ఎన్ని బైడ్ అయితే వెంటనే కాంగ్రెస్ పార్టీ లక్ష టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి నీ ఎమ్మెల్యేగిరి కూడా రాజీనామా చేసి ఇలా నీ గిరి టీఆర్ఎస్ పార్టీ అధ్యక్ష ఇలా నీ ఎమ్మెల్యేగిరి కేటీఆర్ గారు సపోర్ట్ చేసి కేసీఆర్ గారు టికెట్ ఇస్తే నేను ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి దక్కింది కాబట్టి నువ్వు ఎమ్మెల్యేగిరికి రాజీనామా చేసి నువ్వు అడ్డదారిలో వచ్చిన కాంగ్రెస్ పార్టీని నుంచి చేస్తావా లేకపోతే నువ్వు దొంగ పార్టీని సపోర్ట్ చేస్తావా నగ పార్టీ నుంచి చేస్తావా నీ ఇష్టం కానీ టీఆర్ఎస్ పార్టీ నుంచి తెలిసి అభివృద్ధి సమీక్ష సమావేశంలో జగన్సా ప్రజల తరఫున జగన్సాల ప్రజలను నుండి ఏదైతే కు నమ్మి ఓట్లేసి గెలిపించి టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలిపించి వాళ్ళ వర్షమై వాళ్ళ గురుగుతై అమ్మ సమా సమావేశంలో పాల్గొనే నైతిక హక్కు హక్కు పాల్గొనే కనీస ధర్మం కూడా నీకు లేచి నువ్వు అమ్మకాన రేవంతి నచ్చి నువ్వు మాట ఇంకా ప్రజల పక్షాన నిలబడే మాట్లాడే నైతిక హక్కు లేదని చెప్పేసి మేము విలుస్తా ఉన్నాం బరాబర్ ఒకటి పాటలోనే మా బీఆర్ఎస్ పార్టీ నాయకులం మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఎక్కడెక్కడైతే మాట తప్పుతుండ్రో ఎక్కడెక్కడైతే నీటి తప్పిందో ఎక్కడెక్కడైతే దొంగరేవంత్ రెడ్డి బాటలో నడుస్తుండ్రో అందరిని కూడా ఎక్కడికక్కడ అడ్డుకుంటాం తప్పకుండా మీరు ఎప్పుడైతే మాట తప్పి దొంగ పార్టీ చేరినరో పార్టీకి రాజీనామా చేసి మీ పదవులకు రాజీనామా చేసి మళ్ళీ దొంగ పార్టీ తరఫున చేసి నిలబడి గెలవాలని చెప్పేసి దానం చేస్తా ఉన్నాం ఏదైతే అయ్యో మా పార్టీ గారు గారి మీద కేసు పెట్టారో ఆ కేసును మేము నిరేదిస్తూ ఉన్నాం కేసును మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం అదే కేసును కూడా సంజయ్ కుమార్ గారు పెట్టాలి ఎందుకంటే ఇలా రాజ్యాంగం చెప్తా ఉన్నా ఇలా సభలు చెప్తా ఉన్నారు చెప్తా ఉన్నాయి ఒక పార్టీ నుంచి ఎంపికైన ఎన్నికైన వ్యక్తి ఆ పార్టీ బీమా మీద ఎన్నికైన వ్యక్తి పార్టీని కాదని ఇంకో పార్టీలోకి వెళ్తే ఆ పార్టీని కాదని ఇంకో పార్టీలో తేదైతే వెంటనే రాజీనామా చేసి మాత్రమే పోవాలి లేకపోతే రాజీనామా చేయకపోతే ఇలా స్పీకర్ కూడా కంప్లైంట్ చేసినాం భారత రాష్ట్ర సమితి స్పీకర్ కూడా ఆయన కూడా ప్రకటించి మంచి ఎమ్మెల్యే రద్దు చేయాలి మరి ఏ చట్టసభలని ఇలా కాంగ్రెస్ పార్టీ గౌరవిస్తాను ఏ చట్టసభలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గమనిస్తా ఆయన మీద ఎమ్మెల్యే మీద పెట్టి మన రాష్ట్ర ప్రజలను మోసం చేసి ముందునే ముఖ్యమంత్రి అయిన పక్షంలో మిగతా నాయకులు కానీ మిగతా మన ఎమ్మెల్యే కానీ ఏ పరిస్థితి ఉన్నాడో అర్థం మేము భారత రాష్ట్ర పక్షాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం భారీ గోమిషన్ రెడ్డి గారిని చర్యలే భారీ గౌన్ రెడ్డి చేసిన చర్యలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం మీకు దమ్ము ధైర్యం ఉంటే నిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ వెంటనే ఆయన శాసనసభ్యత్వాన్ని రద్దు చేసి ఏదైతే నిన్న మాట్లాడిండో ఆ సభలో సమావేశంలో మాట్లాడిండో ఆయనకు నైతిక హక్కు లేదని చెప్పేసి నేను శాశ్వత రద్దు చేసి మళ్ళీ ఎన్నికలు పెట్టి వాటిని టికెట్ ఇచ్చి ఆయనను పోటీలో నిలపాలని చెప్పేసి ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం వెంటనే టీఆర్ఎస్ పార్టీ పక్షాన రోషిరెడ్డి గారి మీద కేసీఆర్ చేయకపోతే ఇంతకుముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఉంటాయి నిరసన కార్యక్రమం ఉంటాయి తప్పకుండా అనేక సంవత్సరాలు స్వాతంత్రం వచ్చినాక ఇక్కడ రాజకీయం చేసిన వాళ్ళ అనేక మంది పెద్దలు ఉన్నారు నేను కూడా గత నలభై నలభై సంవత్సరాల నుంచి దగ్గరగా రాజకీయాలు ఏ రకంగా జరిగినాయి అని నేను నేను కూడా చూసిన ఎక్కడా కూడా ఎన్నికల సమయాన మాత్రమే పార్టీల గురించి వాళ్ళ సిద్ధాంతాల గురించి వాళ్ళు చేసే కార్యక్రమాల గురించి ఓటు అడగడానికి ప్రజల దగ్గరకు వెళ్ళారు తప్ప ఎన్నిక అయ్యాక నువ్వు ఏ పార్టీ ఏంది అని ఎక్కడ కూడా అడిగిన దాఖలా లేవు నాకు ఓటు వేయడానికి పని చేస్తాం ఓటు వేయడానికి పని చేసినటువంటి పరిస్థితిని మాత్రం నేను కూడా ముఖ్యంగా మన దగ్గరనే మన ప్రాంతంలో కరీంనగర్ జిల్లాలో నేను దగ్గరగా నిన్న జరిగిన సమావేశానికి ఇంతకుముందు జరిగిన సమావేశాలు నేను కూడా నేను ఆహ్వానితునిగా అనేక ఇటువంటి సమావేశాలు నేను హాజరైన నిన్న మరి ఏ కారణం చేతనో నన్ను ఆహ్వానం నాకు ఆహ్వానం కూడా ఇవ్వలేదు నేను ఇక్కడ ఈ కార్యక్రమం ఏదైతే చేస్తానో చట్టంలోనే అది అధికారిక ప్రొసీడింగ్స్లోనే ఉన్నది జిల్లా బ్యాంక్ అధికారి కానీ డిసిఎంఎస్ అధికారి కానీ డైరీ డెవలప్మెంట్ చైర్మన్ కానీ వీళ్ళందరూ కూడా ప్రత్యేక ఆహ్వానితులుగా ఇటువంటి కార్యక్రమానికి ఆహ్వానం వారు ఉంటుంది ఎందుకంటే మేము ఈ గ్రామీణ ప్రాంత రైతాంగంతో ఇలా సమాజంలోని ఇతర వ్యక్తులతో నేనుగా కాబట్టి మాకు కూడా జరుగుతున్న పరిస్థితులను అవగాహన చేసుకునేటానికి లేదా వాళ్ళకు నివేదించటానికి మమ్మల్ని కూడా పిలిచి కార్యక్రమం జరుగుతాయి బట్ దురదృష్టం నిన్న మమ్మల్ని పిలువలే ఓకే దాని గురించి నేను పెద్ద ఇచ్చేది కానీ అక్కడ చోటు చేసుకున్న పరిణామాలు రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ప్రభుత్వం నడుపుతున్న తీరు ఏదైతే ఉన్నదో చాలా అంటే దురదృష్టం ఏంటంటే బాధాకరంగా ఉన్నదనే మాట ఇక్కడ మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి పార్టీలకు కాకుండా ఎమ్మెల్యేలు ఎవరున్నా కదా ఇంతకు ముందు చక్రపాణి గారు చెప్పినట్టు శాసనసభ్యులు ఏ పార్టీ వాడు వచ్చినా పని అడిగినా వాళ్ళ అవసరాన్ని బట్టి వాళ్ళ పరిస్థితులను బట్టి ఆ మేరకు వాళ్ళు చేసే మన ఆనువాయితీ ఏదైతే ఉన్నదో అది ఎటో దారి తప్పింది కేవలం అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళను లేదా ఎక్కడైతే ఏ నియోజకవర్గాల్లో అధికారమైతే వాళ్ళ అధికారిక అధికారికంగా వాళ్ళ శాసనసభ్యులు లేరో అక్కడ ఎవరి ద్వారా కూడా దొరకట్లేదు షార్టేజ్ ఉండదు అక్కడ ఇక్కడ తెచ్చించుకునే పరిస్థితి జరుగుతుంది దీని గురించి ఆలోచించండి మళ్ళీ రెండు నెలలకు సెకండ్ డోస్కు యూరియా ఏ రకంగా లబ్ధి చేయాలి ఎంత ఉండాలి అనేది దీని గురించి ఆలోచించండి ఇంకా మార్చ్ ఏప్రిల్లో నీళ్ళ సమస్య ఖచ్చితంగా ఏ సంఖ్యకి నీళ్ళ సమస్య వస్తుంది టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నడూ కూడా ఒక గుంట కూడా పొలం ఎండిపోకుండా కేసీఆర్ గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా వాళ్లకు అవసరం ఉన్న ఒక ప్లానింగ్ పక్కడ పండి ప్రణాళికతో ఇవాళ అటువంటి కార్యక్రమాలు చేశారు ఇవాళ ముందే రైతు భయపడే సగం సాగైంది చాలా ఊర్లల్లో మొత్తం దునుగుండలేరు రేపు ఏమవుతుందో రే కరెంటు పరిస్థితి ఎట్లుంటుంది నీళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది అని నీళ్ళు ఎద్దడి ఏ రకంగా ఉంటుందని కొన్ని ఆలోచనతోనే విషారు ఉన్నారు ఎందుకంటే పెట్టుబడి పెట్టి నష్టపోయే పరిస్థితి లేదు ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చినాక ఆ పెట్టుబడి కూడా ఇవ్వాలంటే గత రెండు పంటలకు పెట్టుబడి కూడా ఇవ్వని దాఖలాలు మళ్ళీ ఇప్పుడు కొత్త కొత్త అంటే నిబంధనలు పెట్టి చేసుకున్నోడు కూడా సాగు చేసినోడు కూడా ఎంత వస్తుందో ఏమి రాదో అనే పరిస్థితి ఉన్నది దీని గురించి ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది ఈ అనవసరం రాజకీయం పనికిరాని రాజకీయం ఈ డైవర్షన్ పాలిటిక్స్ ఏదైతే ఉన్నదో పక్కన పెట్టి అభివృద్ధికి దేశంలోనే అగ్రగామి రా రాష్ట్రంగా గత పద సంవత్సరాల నుంచి తెలంగాణ ఎదిగిన విషయం అందరికీ కూడా తెలిసి ఎవరు ఎన్ని మాటలు చెప్పినా అవునన్నా కాదన్నా ఇది సత్యం అనే మాట యావత్ భారతదేశం చెప్తా ఉన్నా దీన్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో మీరు అంకిత భావంతో పనిచేయాలని చెప్తూ జై కలక జై